ఈ రోజు నాగోలు శుభం కన్వెన్షన్లో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ చీఫ్ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా రావటం జరిగింది. బీర్ల ఐలయ్య D9 టీవీతో మాట్లాడుతూ ఒకప్పుడు మూసి ఎలా ఉండేది, ఇప్పుడు వచ్చిపోయే వారికి ఎంతో దుర్గంధంతో రకరకాల కళేబరాలతో డస్ట్ పట్టిపోయింది. మూసి చుట్టుపక్కల వారు ఇదివరకు ఎన్నో పంటలు వేసుకునేవారు, ఇప్పుడు వేసుకున్న పంటలు ఎవరు కొనలేని పరిస్థితి అని అన్నారు. శుభ్రంగా చేయించి సాగునీరు తాగునీరు చేయాలని అన్నారు. దీనివల్ల అడ్డుకోవాలని చూస్తే పండబెట్టి తొక్కుతామని గట్టిగా హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎమ్మెల్యే మూడు జిల్లాల నాయకులు మధు యాష్కి, బండ్రు శోభారాణి, మందుల సామిల్, మల్రెడ్డి రంగారెడ్డి, మల్రెడ్డి రామరెడ్డి, అండం సంజీవ్ రెడ్డి, గుడిపాటి మధుసూదన్ రెడ్డి, సురేష్ షెత్కర్, ప్రమోద్, రాజాపేట మండల పార్టీ అధ్యక్షులు Nemila Mahender Goud, market committee director Silveru Balaraj Goud, Pentaiah Goud, Bhaskar Reddy, Harinath Reddy, Tirupati Reddy, Somireddy, senior నాయకులు, యూత్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.
ఆ కళ ఈరోజు నెరవేరబోతుంది. ఎందుకంటే సరే మూసి కాలువలు చేసుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారు గోదావరి నీళ్ళు తీసుకొస్తారని సబ్జెక్ట్ చెప్తా ఉన్నారు. సరే, ఈ సాగునీరు కాలువలే కాకుండా తాగునీరు కూడా మేము ఏడ బోర్లు వేసిన ఫ్లోరైడ్ నీళ్లు ఉంటాయి, లేకపోతే కాలుష్యమైన నీళ్లు ఉంటాయి. మరి ఈరోజు మూసీలో మంచి నీళ్లు గోదావరి నీళ్ళు తీసుకొచ్చి ఆడ ఏది హిమాయత్ సాగర్లా గండిపేటలో పోస్తే ఈరోజు ఆల్రెడీ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టి మూసీని ప్రాంతం అంతా కాలుష్యరహితంగా చేసి మళ్ళీ దానికి తోడు ఈ గోదావరి నీళ్ళు తీసుకొస్తే స్వచ్ఛమైన నీరు మాకు ఒక 40 ఏళ్ల కింద 30 ఏళ్ల కింద స్వచ్ఛమైన నీరు పోయేది. మూసీలో ఈత కొట్టేది మేము పిల్లలు ఉన్నప్పుడు, అక్కడ చెల్మలలో మంచి నీళ్ళు తాగేది. ఈరోజు కాలు పెడితే మా దగ్గర రైతులు, రైతాంగం వ్యవసాయం చేసుకోవాలంటే ఆ బురద మండలంలో నాట్లు పెట్టాలంటే ఆడోళ్ళకు మహిళలకు బొగ్గలు వస్తున్నాయి చేతికి కాళ్ళకు, అట్లాంటి పరిస్థితి. కానీ రైతులకు తప్పదు కదా, నీళ్లు ఉంటే చాలు మేము వ్యవసాయం చేస్తాం ఎట్లా అని చెప్పి వాళ్ళకి అదొక ఆలోచన ఉంటుంది తప్పితే ఇంకోటి
కానీ లక్షల కోట్ల స్కామ్ కు కాంగ్రెస్ తెరలేపుతుంది. అందుకే మూసీ ప్రక్షాళన మొదలు పెట్టుకుంది అంటున్నారు.
ఇది బుద్ధి లేని వాడు అంటాడు.
ఏం కాదన్న, ఆగు రాని.
ఇది కార్యక్రమం మొదలు కాలేదు. ఈ కార్యక్రమం వాళ్ళు బాగా తిననేర్చిండ్రు, అడ్డగోలుగా తిన్నారు, పంది కొక్కులాగా మెక్కిర్రు. మెక్కి రాష్ట్రం ఈరోజు ధనిక రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లకు అప్పులలో ముంచి ఈరోజు అందరు మా లెక్కనే ఉంటారని వాళ్ళు అనుకుంటున్నారు. ఈరోజు మేము మొదలు పెట్టలేదు ఒక ఆ వాళ్ళ లెక్క కూలిపోయే ప్రాజెక్టులు కట్టే కార్యక్రమం కాదు. ఈరోజు ఇరిగేషన్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా కొద్ది బడ్జెట్ తోటి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు కొద్ది బడ్జెట్ తోటి ఎక్కువ ఆయకట్టు తీసుకొచ్చే ప్రాజెక్టుల మీద పెడుతున్నాం. మేము ఒట్టిగా 50 లక్షల కోట్లు పెట్టి అడ్డగోలు ప్రాజెక్టులు కూలిపోయే ప్రాజెక్టుల మీద చేస్తున్నాం. మా ఇరిగేషన్ షాప్ ప్రాజెక్టులు అట్లే చేస్తున్నాం, మూసీ ప్రక్షాళన అట్లే చేస్తున్నాం. మూసీ ప్రాజెక్ట్ అంటే లక్ష లక్షలు అనేది సన్నాసులకు అర్థం కాలేదు. ఎందుకు ఆ భాష మాట్లాడుతున్నాం అంటే ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్. ఇప్పుడు ఎల్ఎన్టీ నాడు కాంగ్రెస్ హయాంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మనము ఏది ఎల్ఎన్టీ వాళ్ళకి మెట్రో ఇచ్చినాం.
ప్రభుత్వం ఒక్క పైసా పెట్టలే, ఆ రోజు ఒక్క డబ్బు ఒక్క పైసా కూడా పెట్టలే. మీరు నేర్చిరు బాగా. ఈడ అట్లా కాదు, ఇది ఈడ ప్రజాస్వామ్యం ఉంటుంది, ఓ నాయకత్వం ఉంటుంది, ఈడ క్యాబినెట్లో మాట్లాడతారు, చేస్తారు. మీరు ఆ రోజు కుటుంబం, ఒక మామ అల్లుడు కొడుకు కూర్చొని చేసుకుంటారు. ఈడ అది కాదు పరిస్థితి. ఈడ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, పద్ధతి ప్రకారం నడుస్తుంది. హైదరాబాద్కు ఒక గొప్ప విషయం ఏంటంటే, హైదరాబాద్కు రింగ్ రోడ్డు తోటి నాడు కాంగ్రెస్ హయాంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రింగ్ రోడ్డు తోటి ఈరోజు హైదరాబాద్కు ఒక మహాదశ కలిగింది. ఓకే, ఎక్కడ లేని రింగ్ రోడ్ ఈ దేశంలో మనకు ఉన్నది. ఈరోజు రింగ్ రోడ్ తోటి ఎంత గొప్ప మనకి జరిగిందో, ఈరోజు హైదరాబాద్ నడి బొడ్డున కాలుష్యమైన మూసీ నది ప్రవహిస్తుంటే దాన్ని మంచిగా చేసి, దాని పంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా చేసి, అటు ఇటు 100 ఫీట్ రోడ్స్ చేసి, ఎక్స్ప్రెస్ వేలు చేసి, మరి అట్లనే రిక్రియేషన్ సెంటర్స్ కానీ, ఏమన్నా ట్రేడ్స్ ఏమంటారు వరల్డ్ ట్రేడ్ సెంటర్ లాంటివి కానీ, అంటే అట్లాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడానికి వెసులుబాటు అవుతుంది.
కొంచెం వెనక జరుగు అన్న, కొంచెం వెనక జరుగు.
ఆ ఆలోచన చేయకుండా ఒట్టిగానే ఏం చేయనీయమంటే ఎట్లయితుంది? సరే, ఆఖరికి మా నల్గొండ రైతులకు సంబంధించి మూసి రోడ్డు కాకుండా గోదావరిలో నీళ్ళు పోస్తే మూసి గుండా ప్రవహిస్తుంటే మా ప్రాంతానికి వస్తుంటే మా రైతుల చిరకాల ఆకాంక్ష నెరవేరుతుంది.
లైట్ కొంచెం తగ్గించు, లైట్ కొంచెం తగ్గించిపోయావా? మొహాన్ని పడుతుంది కళ్ళు తెరవట్లేదు.
కాలుష్యమైన నీళ్లు పోయి మంచినీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది. మరి అవి నీళ్ళు రావాలంటే మాకు మూసి నదిలో ఉన్న 2400 ఇళ్ళు అయితే తీసేయాలి కదా, రివర్ బెడ్లు ఉన్నాయైతే తీసేయాలి కదా. ఇప్పుడు ఒక రింగ్ రోడ్ పోతుంటే, త్రిబుల్ ఆర్ పోతుంటే దానికోసము వందల వేల ఎకరాలు తీసుకుంటారు, అక్వైర్ చేస్తున్నారు. అది ఎవరి భూమి? ప్రైవేట్. ఈ మూసీలో ఉన్న భూమి ఎవరిది? ఇది ప్రభుత్వం అనాదిగా వస్తున్నటువంటి ప్రకృతి వనరులు. సో ప్రకృతి వనరులను కూడా మా వాటిని కాజేసి ఆడ ఇల్లు కట్టుకుంటారు, రింగ్ రోడ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది మన గొప్ప ఆశయాని కోసము 10 మందో 100 మందో 1000 మందో ఇవ్వాల్సిందే. బట్ వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ సెటప్ చేస్తాం. ఆల్టర్నేట్ సెటప్ ఈ ప్రభుత్వం చేస్తుంది. అది సరిపోకపోతే ఇంకా కూడా ఎక్కువ చేస్తాం. ఎందుకంటే హైదరాబాద్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒక్క హైదరాబాద్ మూసీ రివర్ మూసీ బ్యూటిఫికేషన్ కాదు, నల్లగొండ వాడపల్లి వరకు కూడా మొత్తం నల్గొండ జిల్లా లక్షలాది ఎకరాలకు మాకు మంచి నీరు కావాలి, శుభ్రమైన నీరు కావాలి, తాగునీరు, శుభ్రమైన నీరు కావాలి. సో this most important. దీనికి ఎవ్వరు అడ్డం వచ్చినా రైతులు ఊరుకోరు. ఇది పార్టీలకు అతీతంగా ఉన్న ముఖ్యంగా టీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి ప్రలాపన చేస్తే మాత్రం ఎవ్వరు కూడా దీన్ని సమర్థించరనేది.
ఆలే ఈరోజు అన్న, ఈరోజు మూసీ కాలుష్య నివారణ మీద మరియు ఈ మూసీని పాతరేద్దామనే దాని మీద మీరు ఈ నాగోలుకు రావడం జరిగింది కదా, మీరు ప్రజలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
మూసి ప్రక్షాళన మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి సుమారు 25 లక్షల మంది మూసి మీద ఆధారపడి ఈ పరివాహక ప్రాంతంలో ఉన్నారు. రైతులు ముఖ్యంగా పండించిన పంట కానీ, ప్యాడీ కానీ, కూరగాయలు కానీ, పాలు కానీ కొనే పరిస్థితులు లేదు. గతంలో మూసి ఈ ప్రాంతంలో ఒక జీవనదిగా, తాగునీరుగా ఉండే. 1980 తర్వాత మానవ తప్పిదాల వల్ల ఈ మూసి వంతకు మురికి కొంపగా కాలుష్యాన్ని వెదజల్లుతున్నది. గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం దీన్ని మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకుండా ఇలా ఈ ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించిన కేసీఆర్ ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళన పేరు మీద పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని పరిరక్షించుకోవాలి, రైతుల ఆరోగ్యాలు కాపాడాలి, రైతు పండించిన పంట ప్రతి ఒక్కరు కొనే విధంగా తినే విధంగా చేయాలనే ఉద్దేశంతో మూసీ ప్రక్షాళన చేస్తుంటే ఈ పింక్ మీడియా ఏదైతే అధికారం పోయినటువంటి దాంట్లో వీళ్ళు డిప్రెషన్లకు వెళ్ళిపోయి కేటీఆర్ కేసీఆర్ అంటే బిల్లా రంగా ఇద్దరు కలిసి కూడా ఒక పింక్ మీడియా ద్వారా రైతుల మనోభావాలు దెబ్బతినే విధంగా రైతులను భయభ్రాంతులకు గురి చేసి ఏదో అయిపోతుందని చెప్పి ఈ 10 ఏళ్ళు నాటకాలు ఆడి మళ్ళీ ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి చేపడుతున్నటువంటి మూసి ప్రక్షాళనకు వాళ్ళు సపోర్ట్ చేసేది పోయి రైతులను రెచ్చగొట్టి రైతులలో భయభ్రాంతులు చేస్తున్నారు. కాబట్టి ఈ మూసి ప్రక్షాళన ఉన్నటువంటి హైదరాబాద్, నల్గొండ, రంగారెడ్డి రైతులకు భరోసా కల్పిస్తున్నాం. ఏదైతే మూసి ప్రక్షాళన చేసి అక్కడ కొండపోచమ్మ నుంచి కానీ మల్లన్న సాగర్ నుంచి గోదావరి జలాలు ఈ మూసీ పరివాహక ప్రాంతంలో పారించి మళ్ళీ తాగునీరు సాగునీరుకి ఇబ్బంది లేకుండా చేయాలనే గౌరవ ముఖ్యమంత్రి సంకల్పంకు మేమందరం మద్దతుగా ఈ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ధైర్యం భరోసా ఇచ్చి మూసీని ఖచ్చితంగా ప్రక్షాళన చేసి దాంట్లో మంచినీరు ప్రవహించే విధంగా చేస్తాం. ఎవడన్నా అడ్డొస్తే తొక్కుకుంటా మూసీని ప్రక్షాళన చేస్తామని చెప్పి రైతుల మనోధైర్యం చెప్పడానికి, రైతులను ఏకం చేయడానికి పెట్టినటువంటి సమావేశం ఇలా జిల్లా వ్యాప్తంగా కాకుండా పార్లమెంట్ స్థాయిలో పెట్టినాం. రేపు నియోజకవర్గ స్థాయిలో కూడా మూసీ ప్రక్షాళన మీద రైతులకు మూసీ పరివాహకంలో ఉన్నటువంటి ఇండ్లకు కూడా ఎవరైతే ఇండ్లు కోల్పోతే వాళ్ళకు ఇండ్లు ఇచ్చి వాళ్ళకు నివాసాలు కూడా ఏర్పాటు చేస్తాం. ప్రజల ఆరోగ్యం ముఖ్యంగా, ఇలా ప్రజల ఆకాంక్ష ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చేపడుతున్నటువంటి కార్యక్రమానికి మద్దతు ఇవ్వడానికి, భరోసా ఇవ్వడానికి ఇవాళ జిల్లా రైతులు నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ రైతులను.